Right, breaking చేస్తున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి నివాసాల్లో సిట్ అధికారులు సోదాలు చేపట్టారు. పీఎల్ఆర్ కంపెనీ లావాదేవీలకు సంబంధించి తనిఖీలు చేస్తున్నారు. బెంగళూరు, హైదరాబాద్, తిరుపతిలో నాలుగు బృందాలతో అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్న మిథున్ రెడ్డి ఇదే కేసులో ఏసీబీ కోర్టు బెయిల్ ఇవ్వడంతో ఇటీవల జైలు నుంచి ఆయన విడుదలయ్యారు. దీనిపై మరింత సమాచారం అమరావతి ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి పవన్, మరి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
యా రచన, ఏదైతే నకిలీ మద్యం కేసులో నిందితుడిగా ఉన్నటువంటి ఏదైతే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఒక చర్చాంశంగా మారిందని చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం తనపై ఒక కక్ష సాధింపు చర్యగా కూడా చేస్తుందంటూ ఇప్పటికే మిథున్ రెడ్డి ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఈ రోజు హైదరాబాద్ నివాసంలో మిథున్ రెడ్డిని అయితే మాత్రం సిట్టు సంబంధిత అధికారులు అయితే మాత్రం పూర్తిస్థాయి ప్రశ్నలతో సంధించడమే కాకుండా ఆయనపై ఆయన ఇంట్లో సోదాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం కనిపిస్తా ఉంది. జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నప్పుడు కూడా కస్టడీ తీసుకొని సిట్టు విచారించినటువంటి నేపథ్యంలో మళ్లీ మిథున్ రెడ్డిపై కక్ష సాధింపు కోసమే సిట్టు విచారణ చేస్తున్నటువంటి విమర్శలు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించినటువంటి సిబిఐ విచారణ కోరుతూ కూడా ఇటీవల కేంద్ర హోంశాఖ మంత్రికి మిథున్ రెడ్డి లేఖ రాయడం కూడా జరిగింది. లేఖ రాసినటువంటి అనంతరం ఆ విచారణ సంబంధించినటువంటి డిమాండ్ చేయగానే మిథున్ రెడ్డిని చంద్రబాబు ప్రభుత్వం టార్గెట్ గా చేసిందంటూ కూడా ఇప్పటికే అయితే మాత్రం ఆ వైకాపా సంబంధించిన నేతలు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ఈ రోజు ఆయన ఇంట్లో సోదాలు జరగడంపై కూడా అసలు ఏం జరుగుతుంది అనేటువంటి ప్రస్తుతం ఒక మిస్టరీగా అయితే మాత్రం మారింది. సిట్టు విచారణ ఒక పక్క జరుగుతా ఉన్నటువంటి నేపథ్యంలో మరోవైపు ఎంపీ మిథున్ రెడ్డి ప్రస్తుతం మధ్యంతర బెయిల్ పై ఉన్నటువంటి పరి నేపథ్యంలో కూడా మరి ఎందుకు ఆయనపై ఈ విధంగా సోదాలు చేస్తున్నారనేది కూడా ప్రస్తావనగా కనిపిస్తా ఉంది. పెద్ద మొత్తంలో కూడా అక్రమ ఆస్తులతో పాటు పలు కీలకమైనటువంటి ఆ కొన్ని డాక్యుమెంట్లు కూడా ఆయన ఇంట్లో కూడా సోదా ఇప్పటికే గుర్తించారని కూడా సమాచారం అంతా ఉంది. మరి దీనిపై అయితే మాత్రం పూర్తి స్థాయిలో పూర్తి స్థాయి సంబంధించినటువంటి నివేదిక కూడా పూర్తి స్థాయిలో ఇచ్చేందుకు కూడా అధికార యంత్రాంగం అయితే సర్వసిద్ధమైనటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. మరి ఏది ఏమైనా కూడా మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి ఇళ్లతో పాటు ఆయన కుటుంబ సభ్యుల ఇళ్లలో కూడా ఇప్పటికే సిట్ సంబంధిత అధికారులు అయితే మాత్రం సోదాలు చేస్తా ఉన్నారు. ఆ ఈ యొక్క లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా పెద్ద మొత్తంలో కొన్ని కోట్ల రూపాయలు కూడా మిథున్ రెడ్డి దారి మళ్లించాడు అనేటువంటి ఆరోపణలు వెల్లువెత్తుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఈ ఈ అసలు మిథున్ రెడ్డి సంబంధించినటువంటి అక్రమ ఆస్తులే కాకుండా ఆయనకు సంబంధించినటువంటి బంధువులు సంబంధించినటువంటి వారి వారి అకౌంట్లో కూడా ఇప్పటికే అది సిట్ అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ఏదేమైనా మిథున్ రెడ్డికి ఒక పక్క అంటే న్యాయస్థానం ఊరట కలిగించినా కూడా మరో పక్క అయితే మాత్రం ఇటు సిట్ అధికారులు అయితే ఉచ్చు బిగిస్తున్నారని కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మొత్తానికి మిథున్ రెడ్డి వ్యవహారం ప్రస్తుతం రాష్ట్రంలో చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒకసారిగా ఈ రోజు హైదరాబాద్ లో ఆయన నివాసంలో కూడా దాడులు చేయడం దాడులు చేయడమే కాకుండా ఇప్పటికే మిథున్ రెడ్డిని అదుపులోకి తీసుకొని ప్రశ్నలు ఏదైతే సిట్ సంబంధించి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలతో పాటు కొన్ని ప్రశ్నోత్తరాలను, అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లు కూడా ఇప్పటికే సిట్ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నట్లు కూడా మనకి సమాచారం అంతా ఉంది. రచన.
Right Pawan.